ముందైతే ఈ పక్కన వీడియో పెడుతున్నాను కదా, ఈ వీడియో చూడండి. ఈ వీడియో పెట్టిన వాళ్ళు కువైట్లో పనిచేసే ఆడవాళ్ళు అన్నమాట. కొంతమంది అయితే ఈ వీడియో పెట్టి నాకు వాళ్ళు పడే కష్టాన్ని, అంటే అరబిక్ దేశాలలో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళందరి జీవిత లక్ష్యం ఏంటంటే ఎక్కువగా ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే పిల్లల్ని బాగా చదివించుకోవాలని ఈ లక్ష్యంతోనే ఉంటారు. ఈ లక్ష్యంతో అయితే ఇక్కడికి వస్తున్నారు. అందులో ఎక్కువగా ఇల్లు కట్టుకుని కొంచెం సంపాదించుకుంటున్నారు. కానీ బిడ్డల భవిష్యత్తు విషయంలో మాత్రం కొంతమంది విధానం అయితే సరిగా లేదని నాకు వాళ్ళు చెప్పిన మాటను బట్టి అర్థమైంది. దానికోసం అయితే ఈ వీడియో చేస్తాను. అయితే నిజంగా కూడా గల్ఫ్లో పనిచేసే లేడీస్ కష్టం ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము. నైట్ ఒంటి గంట రెండు అయిపోద్ది, మళ్ళీ మార్నింగ్ ఐదు ఆరింటికి లెక్కుతారు. రంజాన్ టైంలో అయితే అసలు నిద్ర ఉండదు. నాకు తెలిసి రెండు మూడు గంటలు పడుకుంటారు అనుకుంటా. ఎందుకంటే వీళ్ళు పొద్దుగుకి టైంకి పడుకుంటారు, అంటే మూడు ఆ టైంకి పడుకుంటారు అనమాట. తిన్న ప్లేట్లు ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇల్లు క్లీన్ చేసుకుని వీళ్ళు పడుకునే దానికి మ్యాక్సిమం ఐదు ఆరు అయిపోద్ది. ఇంట్లో పనిచేసే పని మనుషుల కష్టం అయితే మాటల్లో చెప్పలేము. కానీ అంత కష్టాన్ని వాళ్ళు అనుభవించేది ఎందుకంటే ఇండియాలో ఉన్న బిడ్డల భవిష్యత్తు కోసం. వాస్తవానికి కూడా మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువగా అదే ఆలోచన ఉంటుంది. ఏంటంటే నా బిడ్డలు నాకంటే బాగుండాలి, వాళ్ళు నాకంటే బాగా చదువుకుని అన్ని విధాలుగా ముందు ఉండాలని ఆలోచనతో ఉంటారు. అయితే కొంతమంది ఇండియాలో ఉన్న వాళ్ళు చేసే తప్పు ఏంటంటే, అంటే పిల్లలు ఇండియాలో చదువుకునే పిల్లలు గల్ఫ్లో తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ విధానం అయితే చాలా రెబల్గా ఉంటుంది. నేను కూడా ఇండియా వచ్చినప్పుడు కొంతమందిని అయితే చూశాను. గల్ఫ్లో తల్లిదండ్రులు ఉన్న బిడ్డల విధానం అయితే బైకులు, ఫోన్లు చెప్పలే మాటల్లో. అలాంటి బిడ్డలు ఉన్న కొంతమంది తల్లిదండ్రులు అయితే చాలా బాధపడుతున్నారు. మీ తల్లిదండ్రులు ఇక్కడ గల్ఫ్లో కష్టపడుతున్నారంటే ఒకే ఒక రీజన్ ఏంటంటే మీ భవిష్యత్తుని మార్చుకుందామని ఆలోచనతో వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు. వాళ్ళ కోపుకుండి కష్టపడినంతకాలం మీరు శుభ్రంగా చదువుకుని మంచి స్థాయిలోకి వెళ్లకుండా చెడు సావాసాలు పెట్టుకుని డబ్బులు పాడు చేసి ఇష్టాసారంగా ఉంటే మాత్రం వాళ్ళకి ఓపిక అయిపోయే టయానికి మీరు వాళ్ళని చూసుకోవడం అలా ఉంచుండ కానీ మీరు మాత్రం ఎంతో పనికిరాని వాళ్ళకి తయారవుతారు. ఓకే, అందుకోసం వాళ్ళ కష్టం మీకు తెలియని ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నాను. మీరు ఇండియాలో అఫీషియల్గా తిరుగుతా మీకు కావాల్సింది కొనుక్కుంటున్నారు, కానీ దాని వెనకాల మీ తల్లిదండ్రులు పడే కష్టం ఇది ఈ విధంగా ఉంటుంది. మిమ్మల్ని ఏదో ఈ వీడియోలు చూపించి బాధ పెట్టాలని నా ఉద్దేశం అయితే కాదు. మీ తల్లిదండ్రుల కష్టం మీకు తెలియాలి అని నా ఉద్దేశం. ఈ రకంగా అయితే మీ తల్లిదండ్రులు ముఖ్యంగా నేను మరోసారి చెప్తున్నాను, ఇక్కడైతే ఆడవాళ్ళ పని అయితే చాలా కష్టంగా ఉంటుంది. మీరు నిజంగా రోషంగా బిడ్డలైతే మాత్రం మీ తల్లిదండ్రులు మీకోసం కష్టపడుతున్నారు కాబట్టి ఆ కష్టాన్ని ఉపయోగించి ఒక మంచి స్థాయికి వెళ్ళి, అంటే ఒక స్థాయి కంటే ఒక వర్క్ అయినా లేకపోతే బాగా చదువుకుని అయినా మీరు ఇన్కమ్ అంటే డబ్బులు సంపాదించే స్థాయిలో డబ్బులు సంపాదించే రీతిలో ఉంటే తల్లిదండ్రులు ఇండియాకి రప్పించుకుని వాళ్ళ ఇంట్లో పెట్టుకుని బాగా చూసుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని వాళ్ళు కష్టపడుతున్నారు కదా అని మీరు మీ ఇష్టానుసారంగా ఉంటే మాత్రం మీ జీవితాన్నే కాదు మీ తల్లిదండ్రుల జీవితాన్ని కూడా మీరు కాపాడలేని పరిస్థితులు అయితే ఉంటారు. అర్థం చేసుకోండి. నేను మరోసారి చెప్తున్నాను, గల్ఫ్ కంట్రీకి వచ్చారంటే వాళ్ళు ఒకే ఒక కారణం, మీ భవిష్యత్తు కోసం, మీకు లేనిది ఏదో వాళ్ళు ఇద్దామని ఉద్దేశంతోనే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంటి దగ్గర బతకొచ్చు, ఇంటి దగ్గర అందరూ ఉంటారు, కానీ ఆ సంపాదన ఇంటి దగ్గరే సరిపోద్ది. కానీ ఆ ఆనందాన్ని ఇంటి దగ్గర కొన్ని కొన్ని సంతోషాలను వదులుకుని ఇక్కడికి వచ్చి బతుకుతున్నారంటే అలా ఒకే ఒక కారణం, నా బిడ్డల భవిష్యత్తు నాకంటే బాగుండాలని ఒకే ఒక ఉద్దేశం. ఇది విషయం. మళ్ళీ మళ్ళీ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే గల్ఫ్లో ఉన్న బిడ్డలు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గల్ఫ్లో ఉంటే ఈ వీడియో ఇండియాలో ఉన్న మీ బిడ్డలకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరీ ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది. ఇది విషయం. నేనైతే కోవిడ్లో ఉంటాను, సుమారు పది సంవత్సరాల నుంచి కోవిడ్లోనే ఉంటున్నాను. నా ఛానల్ ద్వారా అయితే కోవిడ్లో మన తెలుగువారి జీవన విధానం అయితే తెలియజేస్తూ ఉంటాను. ఓకే, జై హింద్.